శ్రీకాళహస్తి పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో శ్రీకాళహస్తి వాలంటీర్లు తమను తిరిగి విధుల్లోనికి తీసుకోవాలని కోరుతూ వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తూ ప్రజలందరికీ ఐదు వేల రూపాయల గౌరవ వేతనంతో బలవంతంగా రాజీనామాలు చేయించిన వాలంటీర్లను తిరిగి విధుల్లోనికి తీసుకోవాలని ఉన్నతాధికారులను కోరారు. తాము శ్రీకాళహస్తి పట్టణంలో గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థ స్థాపన నుండి ఐదు సంవత్సరాలుగా కనీస గౌరవ వేతనం ఐదు వేల రూపాయలు అయినను నిష్పక్షపాతంగా ఏ పార్టీ వర్గం అనేది చూడకుండా ప్రభుత్వం ప్రజలకు అందించే ప్రతి పౌర సేవలు మరియు అదేవిధంగా సంక్షేమ పథకాలను అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందిస్తూనే కోవిడ్ లాంటి క్లిష్ట పరిస్థితుల్లో సైతం ప్రాణాలకు తెగించి ప్రజాసేవ చేశామన్నారు. అయితే శ్రీకాళహస్తి పట్టణంలో ఎన్నికల లబ్ధి కోసం పార్టీ సెకండ్ గ్రేడ్ నాయకులు అలాగే వార్డు నాయకులతో కలిసి నియోజకవర్గ నాయకుల మెప్పు కోసం ప్రతి ఒక్క సచివాలయ వాలంటీర్ను కలిసి రాజీనామా చేయడానికి అయిష్టంగా ఉన్నా కూడా వదలకుండా తమ వద్ద బలవంతంగా రాజీనామాలు చేయించారన్నారు. ఇప్పుడు రాజీనామా చేయకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కొంటారని సామాన్యులైన తమను బెదిరించి తామే స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నట్లు ఒక లెటర్ రాయించుకుని రాజీనామా చేయించారని విజ్ఞప్తి చేశారు.
మేము శ్రీకాళహస్తిపట్నంలో వార్డు వాలంటీర్లుగా విధులు నిర్వహిస్తున్నాము. గత ఐదు సంవత్సరాల నుండి ఏ పార్టీ ఫీలింగ్ లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి సేవలు అందించాము. కరోనా లాంటి కష్టకాలంలో కూడా ప్రతి కుటుంబానికి మేము సర్వీస్ అందించాము. చాలామంది వాలంటీర్లు కరోనా బారిన కూడా పడ్డారు అప్పుడు. కానీ రాజకీయ ఒత్తిళ్ల వల్ల లేదా రాజకీయ ప్రముఖ నాయకులు ఇక్కడ వాలంటీర్లు అనేవాళ్ళు మా కార్యకర్తలు అనేటువంటి ఒక ముద్ర వేయడం వల్ల వాలంటీర్ వ్యవస్థ మొత్తం కూడా వీళ్ళ ఒక కార్యకర్తల కింద అయితే చూస్తున్నారు ప్రజలు. దయచేసి మేము సర్వీస్ చేసింది ప్రతి ఒక్క పార్టీ కుటుంబ సభ్యులకి చేశాం. మేము ఒక ఇది ఉద్యోగం అనుకుని వచ్చాం కానీ ఇది ఒక కార్యకర్త కింద మేము రావడం లేదు. ఈ ఉద్యోగంగా భావించి దయచేసి మా రాజీనామాలు అంటే ఒత్తిడిగా చేసినట్టు మా రాజీనామాల్ని దయచేసి వెనక్కి తీసుకొని మాకంతా మళ్ళీ అవకాశం ఇవ్వాలని మేము అందరూ కూడా ఆర్డీఓకి వినతి పత్రం సమర్పించాము.
కష్టపడ్డాం. కానీ కొన్ని ఒత్తిళ్ల కారణంగా మేము రిజైన్ చేయడం జరిగింది. దయచేసి ఈ వినతి పత్రాన్ని మేము ఆర్డీఓ ఆఫీస్ గారి గారికి తీసుకొని వచ్చి సమర్పించడం జరిగింది. మా ప్రెషర్ని గుర్తించి మా ఉద్యోగాలు తిరిగి మాకు ఇస్తారని, మమ్మల్ని విధుల్లో చేర్చుకుంటారని ఎమ్మెల్యే గారికి, సీఎం గారికి విన్నతించడం జరుగుతుంది.
శ్రీకాళహస్తి వాలంటీర్లు ఉన్నాం మేమందరము. అర్బన్ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ దగ్గర మూడు వందల నలభై మంది దాకా ఉన్నాం మేము. మమ్మల్ని ఐదు సంవత్సరాల ముందు నుంచి మేము వాలంటీర్గా చేస్తూ ఉన్నాము. నిష్పక్షపాతంగా ఏ పార్టీకి సంబంధించింది కాకుండా ప్రతి పార్టీకి ప్రతి ఇంటికి మేము సేవలు అందించాము. ఈరోజు మమ్మల్ని కొంతమంది రాజకీయ నాయకులు, ఏ సెకండ్ గ్రేడ్ నాయకులు నియోజకవర్గం నుంచి మంచి పేరు మెప్పు కోసము మా మీద ప్రెజర్ తెప్పించి మమ్మల్ని రాజీనామా చేయించారు. మమ్మల్ని ఏమన్నా చేస్తారేమో చేయకపోతే రాజీనామా చేశామే కానీ మా స్వతంత్రంగా మేమైతే రాజీనామా చేయలేదండి. మేమందరం డిగ్రీ చదువుకున్న వాళ్ళం, పీజీ చేసుకున్న వాళ్ళమి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏమన్నా కానీ మళ్ళీ ఏదన్నా నోటిఫికేషన్ లాంటివి ఇస్తే ఫస్ట్ మమ్మల్ని ప్రయారిటీ ఇచ్చి మమ్మల్ని సేవ చేసినందుకు మమ్మల్ని ముందు ముందుంచి మమ్మల్ని సాయం చేస్తారని సీఎం గారికి, ఈ కాళహస్తి ఎమ్మెల్యే గారికి మేము వినతి పత్రం సమర్పించి ఆర్డీఓ ఆఫీస్లో ఇస్తున్నాము. మమ్మల్ని అందరూ దయచలిచి దయతలిచి మమ్మల్ని అందరినీ తిరిగి మా మా విధుల్లో చేర్చుకుంటారని కోరుకుంటున్నానండి. Thank you.